బాక్సులు సీల్ చేయడం చూడండి, ఏ విధంగా సీల్ చేయాలి. మనం కమెన్స్మెంట్ అప్పుడు బ్యాలెట్ బాక్స్ని సీల్ చేసినాం. ఆ తర్వాత ఇక్కడ కూడా పోలింగ్ సమయం ముగిసిన వెంటనే బ్యాలెట్ బాక్స్ని క్లోజ్ చేయాలి. ఒకవేళ పోలింగ్ సమయం వన్ ఓ క్లాక్ ముగిసింది, మన దగ్గర పెద్ద యాభై వంద లైన్ ఉంది, ఏం చేయాలి సార్? వెనక నుంచి మనం డిస్టింగ్విష్డ్ మార్క్ వేసి ఒక నెంబర్ రాసి, లేకపోతే పిఓ సిగ్నేచర్ చేసినటువంటి స్లిప్స్ వెనక నుండి ఇచ్చి అక్కడికి ఆపేసేయాలి. వాళ్ళందరూ వేసేంత వరకు మనం టైం ఇవ్వాలి. ఆ తర్వాత క్లోజ్కు క్లోజింగ్ చేయాలి. క్లోజింగ్ చేసేటప్పుడు కూడా form twenty five page number one sixty టూలో ఈ యొక్క paper ballot ballot paper account, ఇది బ్యాలెట్ పేపర్ అకౌంట్ ట్వంటీ ఫైవ్ని పార్ట్ వన్ నింపి అందరు ఏజెంట్స్కి ఇవ్వాలి. అందరు ఏజెంట్స్, ఎంతమంది ఏజెంట్స్ ఉంటే అన్ని కాపీలు చేయాలి. తర్వాత మన దగ్గర కూడా రెండు కాపీలు మనకు, ఒకటి వార్డుకు ఒకటి సర్పంచ్గా రెండు కాపీలు చేసుకోవాలి. అంటే అందులో పార్ట్ వన్ నింపి ప్రతి కాపీ అంటే ప్రతి ఏజెంట్కు ఒకటి ఇవ్వాలి. Ballot paper account one one sixty two, P O's diary one sixty ఫోర్లో ఉంది, పిఓ డిక్లరేషన్ వన్ ఫార్టీ సిక్స్లో ఉంది. ఇవి పేజ్ నెంబర్స్. మీ యొక్క బుక్ ఉంది కదా, ఆ బుక్కు సంబంధించినటువంటి పేజ్ నెంబర్స్, అందులో ఫామ్స్ ఉన్నాయి, వాటిని మనం నింపాలి. తర్వాత paper seal account, visitor sheet ఇవన్నీ కూడా నింపి మనం సీల్ చేయడం, ఆర్ఓకి ఇవ్వడం, మిగిలిన ఫామ్స్ అన్నీ కూడా నింపి కవర్లో మరి సీల్ చేసి పెట్టుకోవాలి. సీల్ చేసిన తర్వాత పోలింగ్ ముగిసే సమయానికి ఏం చేయాలనేది ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది. ఆ విధంగా మనం చేసిన తర్వాత ఇది బ్రౌన్ కలర్ ప్యాకెట్. బ్రౌన్ కలర్లో very very important brown colour అనేది ఇది ఆర్ఓ గారికే సబ్మిట్ చేయాలి. ఇది అన్సీల్డ్ ఉండాలి, క్లోజ్ చేయొద్దు, సీల్ చేయొద్దు, లక్ వేసి సీల్ చేయొద్దు, అన్సీల్డ్గా ఉండాలి. అన్సీల్డ్ ఉన్నటువంటి వాటిలో ఏమేమి ఉంటాయి అనేది చూడండి. ఫస్ట్ బ్యాలెట్ పేపర్ అకౌంట్ అనుబంధం ట్వంటీ ఫోర్లో ఉంది, పేజ్ నెంబర్ వన్ సిక్స్టీ టూలో form twenty five. Paper seal account, paper seal account అనుబంధం లెవెన్లో లెవెన్లో పేజ్ నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్లో ఉంటుంది, ఇది కూడా నింపాలి. తర్వాత పిఓస్ డిక్లరేషన్ అనుబంధం twelve page number one forty సిక్స్లో ఉంటుంది. నెక్స్ట్ పిఓస్ డైరీ అనుబంధం twenty five page number one sixty ఫోర్లో ఉంటుంది. నెక్స్ట్ ఫైవ్ సందర్శన షీటు అనుబంధం ten page number one forty ఫోర్లో ఉంటుంది. ఈ ఐదు బ్రౌన్ కలర్ పాకెట్లో ఎన్ని ఫామ్స్ ఉంటాయి?
బ్రౌన్ కలర్ వచ్చిన విజిటర్ అడుగుతాడు, ఏది పంచపాండవులు గుర్తుంచుకోండి.
పాండవులు, పంచ పాండవులు.
బ్రౌన్ కలర్ ఎవరికి సబ్మిట్ చేయాలి? ఆర్ఓ టూకి సబ్మిట్ చేయాలి. బ్యాలెట్ బాక్స్తో పాటు సబ్మిట్ చేయాల్సినవి ఇవి ఐదు. ఇవి సీల్ చేసి ఉండాలనా, అన్సీల్గా ఉండాలనా? అన్సీల్గా ఉండాలి. బ్రౌన్ కవర్ని ఓపెన్ చేసి మనం బ్యాలెట్ పేపర్ అకౌంట్ తీస్తాం, పేపర్ సీల్ అకౌంట్ తీస్తాం, పీఓస్ డిక్లరేషన్ తీస్తాం, పీఓస్ డైరీ తీస్తాం. ఈ నాలుగు ఐటమ్స్ తీసి వెరిఫై చేసుకుంటారు వాళ్ళు. ఎవరు? Counting agents. ఎందుకనంటే బ్యాలెట్ పేపర్ అకౌంటు మనం ఆల్రెడీ ఏజెంట్స్కి ఇచ్చి ఉంటాం పార్ట్ వన్ని. ఇచ్చిన సందర్భంలో ఈ ఇది ఓపెన్ చేసి ఆర్ఓ గారు చదువుతారు ఏమని, ఈ యొక్క బ్యాలెట్ బాక్స్లో ఇగో ఇన్ని ఓట్లు పోలైనాయి, ఇగో ఇవి ఇవి ఉన్నాయి, ఈ ఇన్వాలిడ్ అదే మన డ్యామేజ్డ్ ఉన్నాయి, ఇవి టెండర్డ్ బ్యాలెట్ ఉన్నాయి, ఇది టాలెంట్ ఛాలెంజ్డ్ ఓటు ఉన్నాయి, ఇగో మొత్తం కలిపి గిన్ని ఉన్నాయని చెప్తాడు. అని చెప్పినప్పుడు ఈ పార్ట్ వన్ని కౌంటింగ్ ఏజెంట్ పట్టుకొని వస్తాడు, వాళ్ళ ఏజెంట్ ద్వారా తీసుకొని పట్టుకొని వస్తాడు. ఆయన క్రాస్ వెరిఫై చేసుకుంటాడు, ఈక్వల్ ఉందా లేదా, ఏదైనా మ్యానిపులేషన్ జరిగిందా అని.
సార్ ఈడ
తర్వాత చెప్పండి.
ఈడ ఏజెంట్లు మారుతారా?
మారొచ్చు. ఏజెంట్ అనేది కౌంటింగ్ ఏజెంట్ వేరు సార్.
కౌంటింగ్ ఏజెంట్ వేరే,
ఏజెంట్స్ మూడు రకాలు ఉంది sir: election agent, polling agent, counting agent. ముగ్గురు మూడు మూడు తీరులో మారే ఉంటారు, వేరు వేరే వ్యక్తులే ఉంటారు. ఆయన తీసుకొచ్చుకొని వెరిఫై చేసుకుంటాడు. తర్వాత పేపర్ సీల్ అవసరం లేదు, పేపర్ సీల్ అకౌంట్ కూడా చూసుకుంటాడు.
స్టేజ్ టూ అయినా కౌంటింగ్ ఏజెంట్ చూసుకుంటారు, సంబంధం లేదు.
ఏ నెంబరు పేపర్ సీల్ వేసి ఉంది, అది ఈడ ఉందా, ఆ చెక్ చేసుకునే అవకాశం వాళ్ళ రైట్, అది చెక్ చేసుకొని ఇవ్వాలి.
సీల్ ఎన్ని పోతాయి సార్ ఇప్పుడు? రెండా?
ఒకటే పోతుంది, ఒక సీల్ పోతుంది. ఒకవేళ డ్యామేజ్ అయింది అనుకోండి, ఇంకో రెండోది వాడతాం, ఇంకోటి కూడా డ్యామేజ్ అయింది మూడోది వాడతాం.
టోటల్ యూజ్ అయితే ఒకటే అవుతుంది, రెండు మిగులుతాయి.
ఒకటే అవుతుంది, ఒకటే. ఒకవేళ బాక్స్ ఇచ్చినామనుకో ఇంకో సెకండ్ బాక్సు, అప్పుడు నువ్వు రెండోది కూడా వాడతావు. ఆ విధంగా రెండో బాక్స్ వాడిన సందర్భంలో మళ్ళీ process commencement of the box, demo of the box అదంతా మళ్ళీ చేయాలి. పోలింగ్ తర్వాత ఇంకొకటి ఏంది, రిసీవింగ్ సెంటర్ వద్ద రిసీవింగ్ సెంటర్ వద్ద పీఓ ఏమేమి సబ్మిట్ చేస్తాడు అనేది. ఆకుపచ్చ కలర్ ప్యాకెట్ ఉంటుంది, ఇది సీల్డ్. ఇందులో చూద్దాం, మార్కుడ్ కాపీ, ఓటర్ లిస్టు, ఇందులో సెవెన్ ఉంటాయి మేడం, ఏడు ఉంటాయి. ఇవన్నీ కూడా చట్టబద్ధమైనటువంటి కవర్లు, statutory covers seven. Non statutory ఎన్ని ఉంటాయి?
ఎట్లా ఎట్లా చెప్తారు? నైన్ ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి మేడం, ఆడ్ నెంబర్స్ ఫైవ్ నుంచి స్టార్ట్ కండి, five seven nine, five seven nine అది గుర్తుంచుకోండి. ఇది ఆకుపచ్చ చూడండి, ఏమేమి ఉంటాయో చూడండి. చూడండి, మార్కుడ్ కాపీ ఉంటుంది. తర్వాత సంతకం చేసిన కౌంటర్ ఫైల్స్తో కూడిన బ్యాలెట్ పేపర్సు, వినియోగించని బ్యాలెట్ పేపర్సు, టెండర్డ్ బ్యాలెట్ పేపర్లు, ఫామ్ ట్వంటీ ఫోర్లో జాబితా రాసి ఉంటుంది. అది పేజ్ నెంబర్ వన్ సిక్స్టీ వన్లో ఉంది మన బుక్లో. తర్వాత ఓటు వేసే పద్ధతిని అతిక్రమించినందుకు రద్దు చేసినటువంటి బ్యాలెట్ పేపర్స్. ఫర్ ఎగ్జాంపుల్, ఇది డౌట్ రాలే మనకు, వెళ్దాక మనం డిస్కస్ చేయలే. చూడండి, ఒక్కసారి వినండి సార్. ఒక ఓటర్ వచ్చిండు, ఇండెలిబుల్ ఇంక్ పెట్టించుకున్నాడు, సంతకం పెట్టిండు, బ్యాలెట్ పేపర్ తీసుకుండు, తీసుకొని అందులోకి పోయిండు, నేను వేయను సార్ అంటుండు. అప్పుడు ఏం చేస్తారు? మనకు ఒక ఆప్షన్ ఉంది. ఏం ఆప్షన్ ఉంది? నోటా ఉంది. నోటాకి ఏమని చెప్పడం జరుగుతుంది. ఒకవేళ అట్లా కూడా వినకపోతే, ఒకవేళ నేను ఏనే ఏనని భీష్మించుకుంటే సింపుల్గా ఆ ఓటు తీసుకొని ప్రిసైడింగ్ ఆఫీసరు క్యాన్సల్డ్ ఓటు అని రాసి క్యాన్సల్ చేసేసి దాని వెనుక రిమార్క్ రాయాలి. Refused refused vote refused vote అని రాసి దాన్ని క్యాన్సల్ చేసి వెనకంగా రీజన్ రాయాలి, ఎందుకు అనేది ఆయన చెప్పినటువంటి రీజన్ రాసి సిగ్నేచర్ చేసి ఆ స్పెషల్ కవర్లో పెట్టి పెట్టుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వస్తాడు, లోపలికి వస్తాడు, నేను సంతకం పెట్టను అంటాడు. కొన్ని సందర్భ సందర్భాలు అట్లా కూడా జరుగుతాయి. కొన్ని సందర్భాల్లో ఏం చేస్తాడు, అలాంటప్పుడు బయటికి వెళ్ళగొట్టాలి బ్యాలెట్ తీసుకోకముందు జరిగితే. ఒక ఒక్కోసారి ఏం చేస్తాడు, అందులో పోయి క్రష్ చేస్తాడు, కానీ కోపమో ఇంకేదో క్రష్ చేసి పడేద్దామని చూస్తాడు. అలాంటప్పుడు కూడా మనం గమనించాలి. కొన్ని సందర్భాల్లో ఏం చేస్తాడంటే క్రష్ చేసి ఇట్లాంటిది ఉందా బయటికి పడేటువంటి అవకాశం ఉంటుంది, లేదంటే జేబులో పెట్టుకొని పోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి వాటిని గమనించి క్రష్ చేస్తే దాన్ని కూడా మనం ఏం చేయాలి, స్పాయిల్డ్ ఓటర్ అనో లేకపోతే క్యాన్సిల్డ్ ఓటర్ అనో రిఫ్యూజ్డ్ ఓటర్ అనో ఏ రిమార్క్ ఉంటే ఆ రిమార్క్ రాసి వాటికి స్పెషల్ కవర్లు ఉంటాయి, ఆ కవర్లు పెట్టాలి. ఆ తర్వాత ఇతర రద్దయిన బ్యాలెట్ పేపర్స్, ఇతర రద్దయిన బ్యాలెట్ పేపర్లు అంటే
మనం సంతకం పెట్టి
ఆ నెంబర్లు నెంబర్లు సరిగ్గా లేకనో, లేకపోతే సింబల్స్ సరిగ్గా లేకనో, లేకపోతే చినిగిపోయి ఉండో, లేకపోతే ఇతరత్ర మిస్టేక్స్ ఏమైనా ఉంటే అలాంటి వాటిని ఇతర రద్దయిన బ్యాలెట్ పేపర్స్గా తీసుకుంటాం. వినియోగించిన ballot paper counter foils, already మనం అన్ని చింపినాక వాటి కౌంటర్ ఫైల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఒక కవర్లో పెట్టి ఇది టోటల్గా ఇవి దేనికోసం ఉపయోగపడతాయి చెప్పండి. ఇవన్నీ అసలు ఈ కవర్ మొత్తం, ఈ ఆకుపచ్చ ప్యాకెట్ మొత్తం ఏ ఏం కనబడుతున్నాయి ఇందులో మొత్తం మొత్తం ఇది స్టాచ్యుటరీ కవరు, ఇందులో మొత్తం బ్యాలెట్లే ఉంటాయి. ఒక్క ఓటర్ లిస్ట్ తప్ప మిగతా అన్నీ ఏమున్నాయి, అన్నీ బ్యాలెటే ఉంటాయి. అందులో ఉండేది అన్నీ బ్యాలెట్ సంబంధించిన కవర్ అన్నట్టు. ఇది స్టాచ్యుటరీ చట్ చట్టపరమైనటువంటి పాకెట్. ఇది దేనికి ఉపయోగిస్తారు చెప్పండి? ఎప్పుడు ఉపయోగపడతాయి ఇవి? మనకు నలభై ఐదు రోజులల్లో ఏదైనా కేసు ఫైల్ అయితే ఇగో దీన్ని తీసుకుపోతారు, ఈ కవర్ తీసుకు ఈ ఈ పాకెట్ తీసుకుపోతారు. కాబట్టి ఇది అందుగురించే చట్టపరమైన కవర్ అంటాం. నెక్స్ట్ నెక్స్ట్ పసుపచ్చ ఇది ఇక ఇతర తొమ్మిదోది రాలేగా, రైట్. ఇందులో ఇక ఇతర ఓటర్ లిస్టులు ఒకటి అందులో పెట్టినాక మార్కుడు కాపీ, ఇంకా మూడు ఉంటాయి, అవన్నీ ఇందులో పెడతాం. ఆ తర్వాత పోలింగ్ ఏజెంట్ నియామక form form twelve one forty టూలో ఉంది. ఎన్నికల ధృవీకరణ పత్రాలు ఫామ్ ఫిఫ్టీన్ ఉంటుంది. అంటే దీన్ని ఏమంటాం? ఈడీసీ. యాక్చువల్గా ఈడీసీ లేనే లేదు, సరే అట్లా ఉంది. ఛాలెంజ్డ్ ఓట్ల జాబితా ఇది మాత్రం సీల్ చేయాలి మేడం. ఫామ్ ట్వంటీ వన్ మాత్రం ఇది సీల్ చేయాలి, ఇది ఒక్కటి సీల్ చేయాలి. మరి అందులో అస్వస్థులు ఇలాంటి వాటి యొక్క సహాయకుల యొక్క డిక్లరేషన్స్ ఆ ఫామ్స్ కూడా form twenty two twenty three నింపాలి. ఏజ్ డిక్లరేషన్ ఇగో ఇది కూడా చూడండి, ఇది ఒక్కటి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే. తర్వాత ఛాలెంజ్డ్ ఓటు రసీదు బుక్, మనం ఛాలెంజ్డ్ ఓటు చేయించిన తర్వాత వాళ్ళకు ఫైవ్ రూపీస్ ఫీజు తీసుకుంటాం కదా, ఆ ఫీజు ఆ రిసిప్ట్ కూడా మనం అందులో పెట్టాలి. తర్వాత దానికి సంబంధించినటువంటి బుక్ ఇవన్నీ రసీదు అన్నీ కూడా వన్ ఫిఫ్టీ టూలో ఉంటుంది, పేజ్ నెంబర్ వన్ ఫిఫ్టీ. వినియోగించని పాడైన పేపర్స్ లేదు మేడం, ఈడీసీ ఎవరు వినియోగించుకోవట్లేదు, అసలు ఈడీసీ ఎవరు ఇవ్వట్లేదు, ఎవరు ఇవ్వట్లేదు, అసలు ఎవరు వినియోగించుకోలేదు, అసలు ఈడీసీ అనేది లేదు. ఎందుకంటే ఎలక్షన్ డ్యూటీ అనేది స్థానికంగా వాళ్ళు పనిచేసే స్థానంలో ఎలక్షన్ డ్యూటీ అనేది ఎవరికి వేయరు, కాబట్టి ఈడీసీ అనే క్వశ్చనే రాదు. ఇందులో ఇక ఇతరత్ర అన్నీ కూడా ఉంటాయి. అందులో చూడండి, hand book, ink bottle, pad, పిఓసీలు ఇవన్నీ కూడా ఇతరత్ర ఉంటాయి. తర్వాత ఇంకా మీరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితిలో ఒక చిత్తు కాగితం కూడా వదిలిపెట్టి రావడానికి వీల్లేదు. ఏ ఒక్క పేపర్ కూడా మేడం, ఏ ఒక్క పేపర్ కూడా పోలింగ్ స్టేషన్లో మీకు సంబంధించింది వదిలిపెట్టి రావడానికి వీల్లేదు. అన్నింటినీ తెలుపు రంగు ప్యాకెట్లో వేసేసేయాలి. చెత్త చెదారం ఏదైనా అనుకోండి, మీకు ఉపయోగపడదనుకోండి, అయినా కానీ అన్నీ తీసుకొని అందులో వేసి తెలుపు రంగు ప్యాకెట్లో వేసి తీసుకొని రావాలి.
ఈజీ మెథడ్ ఏమైనా ఉంటే చెప్పండి సార్.
ప్రిసైడింగ్ ఆఫీసర్ నింపేటువంటి నెంబర్ వన్ దినచర్య, గుర్తుంచుకోండి. దినచర్య అంటే డైరీ, డిక్లరేషన్స్, పిఓ డిక్లరేషన్, తర్వాత పేపర్ బ్యా బ్యాలెట్ పేపర్ అకౌంట్, తర్వాత విజిట్ షీట్. ఈ ఐదు బ్రౌన్ కలర్. నెక్స్ట్ స్టాచ్యుటరీ ఏంది, అన్నీ ఒక్క మార్కుడ్ కాపీ తప్ప బ్యాలెట్కి సంబంధించిన అన్ని ఎన్ని వస్తాయి?
Green colour. Sir ప్రతిదానికి ఒక కవర్కు పేరు ఉంటుంది సార్. పిఓస్ డైరీ, ఆ కవర్లో పిఓస్ డైరీ పెట్టాలి. పిఓస్ డిక్లరేషన్, ఆ కవర్లో పిఓ డిక్లరేషన్ పెట్టాలి. తర్వాత ఏంది paper seal account, paper seal account. తర్వాత బ్యాలెట్ పేపర్ అకౌంట్, దాని కవర్. తర్వాత ఎస్హెచ్ఓ.
ఓకే సార్, ఇది
అట్లా ఈ ఫామ్సే మనం నింపడానికి కొన్ని సందర్భాల్లో తప్పు నింపితే ఏం చేస్తామంటే మేము తీసుకునే దగ్గర ఉండి ఆ ముద్ద ముద్ద తీసి పో మంచిగా నింపుకురా పో అని ఇస్తాం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఫామ్స్ అనేటివి తప్పు నింపితే కనుక రిసీవింగ్ సెంటర్లో తీసుకోరు. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ ఫామ్ని మీరు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఆన్ హ్యాండ్స్ చేయాలి. ఆ తర్వాత ఏ ఏ ఫామ్ దేనికి అనేది కూడా తెలుసుకోవాలి. ఆల్రెడీ చూడండి, ఈ ఫామ్ వన్ నుండి టెన్ వరకు మనకు అవసరం లేనియే, బట్ తెలిసి ఉంటే బాగుంటుందని ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. జీపీ నోటిఫికేషన్ అది టూ అంటే జెడ్పీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అది మనకు అవసరం లేదు. Form three G P notification, sorry nomination. Form four వచ్చేసి జెడ్పీటీసీ, ఎంపీటీసీ నామినేషన్ ఫామ్. ఆ form five day wise nominations list, ఇది ఆర్ఓ వన్కు, ఇది అంతా టెన్ వరకు R O one. Valid nominations, withdrawal notice, withdrawal candidate list, final contesting list, ఇది మనకు అవసరం. నైన్ ఫామ్ నైన్ మనకు అవసరం. తర్వాత టెన్ ఏకగ్రీవ ఎన్నిక ఫలితాల ప్రకటన, ఇది మనకు అవసరం లేదు. ఇగో ఇది అవసరం. మళ్ళా ఎలక్షన్ ఏజెంట్ వచ్చేసి ఇది ఎందుకు అవసరం అంటే ఇందులో ఒక సిగ్నేచర్ ఉంటుంది, అది మనం చూడడం కోసం అందులో వస్తుంది మనకు. ఏది ఫామ్ నైన్తో పాటు వస్తుంది ఇది ఈ సిగ్నేచర్తోని. తర్వాత election agent cancellation, election agent ఈ రెండు మనకు అవసరం లేదు, బట్ తెలిసి ఉండాలి. నెక్స్ట్ పోలింగ్ ఏజెంట్ ఫామ్, ఇగో ఈ నుంచి మనకు అవసరం. Polling agent form, recruiting polling agent అనే దగ్గర ఈ ఫామ్ ఫిలప్ చేసుకొని ఆ దాని ద్వారా మనం ఏజెంట్ని పాస్ ఇచ్చి మనం రిక్రూట్ చేస్తాం. Next polling agent sometimes cancel చేసేటువంటి అవసరం ఉంటుంది ఒక్కోసారి. పోలింగ్ ఏజెంట్ సమ్టైమ్స్ ఏదైనా అనివార్య కారణాల వల్ల ఆయన రాని పక్షంలో ఆయన ఆ ఏజెంట్షిప్ క్యాన్సిల్ చేయడం కోసం ట్వెల్వ్ ఏ నింపి క్యాన్సిల్ చేయాలి. తర్వాత మళ్ళీ కొత్త ఆయనను రిక్రూట్ చేయాలంటే ఫామ్ ట్వెల్వ్ మళ్ళీ రాయాల్సిందే. తర్వాత కౌంటింగ్ ఏజెంట్, ఇది ఎవరి బాధ్యత? ఇది ఆర్ఓ టూ బాధ్యత. Next cancellation of counting agent కూడా ఆర్ఓ టూ. తర్వాత form fourteen postal ballot application, ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో డిప్యుటేషన్ చేస్తున్నారో వాళ్ళకు పోస్టల్ బ్యాలెట్ ఇవ్వాలంటే ఫామ్ ఫోర్టీన్ అప్లై చేసుకోవాలి మనం. దా కన్సర్న్ ఎంపీడీఓ గారికి అప్లై చేసుకుంటే మనకు పోస్టల్ బ్యాలెట్ వస్తుంది. Next E D C application form fifteen, E D C election duty certificate, ఇది ఆల్మోస్ట్ ఆల్ ఎవరికి లేదు ఇప్పుడు, ఆ, అసలు దీని ప్రసక్తే లేదు. ఇది సర్టిఫికేట్ కూడా దానికి సంబంధం మనకు అసలు అవసరమే లేదు. తర్వాత పోస్టల్ బ్యాలెట్ డిక్లరేషన్, ఇది కౌంటింగ్ అప్పుడు మనం చూడాలి. సెవెంటీన్, ఎయిటీన్, నైన్టీన్ ఇది మూడు కూడా మనకి ఇంపార్టెంట్. దీంతో పాటు postal ballot instructions twenty, seventeen, eighteen, nineteen, twenty. దీని యొక్క ప్రాధాన్యత ఏంటంటే పోస్టల్ బ్యాలెట్ డిక్లరేషన్ ఫామ్ మనం చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం పోస్టల్ బ్యాలెట్ వచ్చింది మన దగ్గరికి, వచ్చిన తర్వాత ఫామ్ సెవెంటీన్ని డిక్లరేషన్ నింపుతాం మనం. మన ఓటుని సీరియల్ నెంబర్ రాస్తాం, మన ఓటు నెంబర్ రాస్తాం. అదంతా రాసిన తర్వాత మనకి ఇచ్చినటువంటి కవర్స్లు అన్నింటినీ కూడా ఆ నెంబర్ మ్యాచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. పోస్టల్ బ్యాలెట్ మీద ఉన్న నెంబరే కవర్స్ మీద కనబడాలి. వేరియేషన్ ఉంటే ఆ పో- ఆ ఓటు చెల్లదు, మనం వేసినటువంటి పోస్టల్ బ్యాలెట్ వ్యాలిడ్ కాదు. కాబట్టి మనం ఏం చేయాలి? First of all postal ballot declaration ఫామ్ని ఓపెన్ చేయాలి. ఏదైతే పోస్టల్ బ్యాలెట్ వస్తుందో మన స్టేషన్కు ఫస్ట్ కౌంట్ చేయాల్సింది ఏది? Postal ballot. Postal ballot open చేసిన తర్వాత ఫస్ట్ మనం ఫామ్ సెవెంటీన్ని చెక్ చేయాలి. ఫామ్ సెవెంటీన్ని చెక్ చేసి అందులో ఆ పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నటువంటి ఓటర్ యొక్క సిగ్నేచర్ ఉందా, అన్నిటి దగ్గర ఉందా, తర్వాత దాన్ని సిగ్నేచర్ని సర్టిఫై చేస్తూ ఎనీ గెస్టెడ్ అటెస్టేషన్ ఉందా, తర్వాత అందులో ఉన్నటువంటి పోస్టల్ బ్యాలెట్ యొక్క స్- ఆ సీరియల్ నెంబర్ ఉందా, తర్వాత ఆ సీరియల్ నెంబరు ప్రతి కవర్ మీద ఉన్నటువంటి సీరియల్ నెంబర్ మ్యాచ్ అయిందా, ఇవి చెక్ చేయాలి. ఒకవేళ ఇవి చెక్ చేస్తే టాలీ కాలేదు, ఆ ఓటర్ యొక్క సిగ్నేచర్ లేదు, అటెస్టేషన్ లేదు అని అనుకుంటే ఆ కవర్లు ఏమీ ఇప్పమిగా అక్కడితో అది ఇన్వాలిడ్ అని పక్కకు పెట్టేస్తాం. ఒకవేళ ఇది డిక్లరేషన్ కనుక ప్రాపర్గా ఉంటే అప్పుడు పోస్టల్ బ్యాలెట్ కవర్ ఓపెన్ చేస్తాం. కవర్ ఓపెన్ చేసి ఇది అది మ్యాచ్ చేసుకుంటాం. ఆ తర్వాత బిగ్ ప- ఇది బిగ్ కవర్ ఉంటుంది, పోస్టల్ బ్యాలెట్ ఉంటుంది, దాన్ని తీసి ఆర్ఓ టూ గారికి ఇస్తాం. ఇది పోస్టల్ బ్యాలెట్ కౌంట్ చేసేటువంటి ప్రాసెస్. అది ఎవరికి వ్యాలిడ్ అయింది అనేది ఆయన పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఎవరెవరికి ఎన్ని పోలైనాయి అనేది పోస్టల్ బ్యాలెట్ బ్యాలెట్ ఏది వ్యాలిడ్ ఓటర్స్ లిస్ట్లో ఆయన రాసుకుంటాడు. ఏది అభ్యర్థి ఏ కిన్ని, అభ్యర్థి బి కిన్ని, అభ్యర్థి సి కిన్ని, ఇట్లా కాంటెస్టింగ్ క్యాండిడేట్స్కు ఎన్ని ఎవరు ఎవరికి పోస్టల్ బ్యాలెట్స్ ఎన్ని వచ్చినాయి అనేది ఫస్ట్ కౌంట్ చేసి పక్కకు పెట్టుకుంటాడు. ఒకవేళ ఇన్వాలిడ్ అయితే దాన్ని ఇన్వాలిడ్ ఓటర్స్లో వేసేస్తారు. ఎక్కడ ఇన్వాలిడ్ అయితే చెప్పండి?
సెవెంటీన్ ఫామ్ సెవెంటీన్ని చూస్తే మనకు వ్యాలిడా ఇన్వాలిడా తెలుస్తుంది. తర్వాత ఇంకా ఎక్కడ చెక్ చేయాలి? పోస్టల్ బ్యాలెట్ తీసిన తర్వాత అందులో ఏ విధమైనటువంటి మార్క్స్ ఉండొద్దు, అది ప్రాపర్గా ఓట్ చేసి ఉండాలి, సిగ్నేచర్ లాంటివి ఉండొద్దు, ఎలాంటి రాతలు ఉండొద్దు. ఈ విధమైనటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. అవి తర్వాత ఇన్వాలిడ్ ఓటర్స్ ఓట్స్ మీద డిస్కస్ చేసినప్పుడు వస్తాయి. అది చెక్ చేసుకొని ఆయన ఆర్ఓ టూ గారు పెట్టుకుంటారు. Next postal ballot instructions form twenty. అది ఇన్స్ట్రక్షన్స్ ఎవరికి? ఈ ఇన్స్ట్రక్షన్స్ ఎవరికి? వేసే క్యాండిడేట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ కాబట్టి అది మనకు సంబంధం లేదు. నెక్స్ట్ ఛాలెంజ్ ఓటర్స్ లిస్టు, ఇది మనకు అవసరమా? ఛాలెంజ్డ్ ఓటర్స్ లిస్ట్ అవసరమా?
అవసరం పడితే అవసరం అవుతుంది.
అవసరమేనా? ఒకవేళ ఒక్కటి కూడా వాళ్ళు ఏం చేయాలి? నిల్లని రాస్తాం. మరి ఎవరు అంటారు అవసరపడ్డ ఏదో డౌట్గా సపోర్ట్ చేయకుండా ఉన్నారు అంటే ఏమనుకుంటాం మనం? ఛాలెంజ్డ్ వచ్చినా అవసరమే, ఛాలెంజ్డ్ రాకున్నా అవసరమే. ఛాలెంజ్డ్ వస్తే ఆ ఎవరైతే ఛాలెంజ్డ్ చేసిరో అంటే ఆ లిస్టు రాస్తాం, లేకపోతే నిల్లు రాయాలి మేడం. ఛాలెంజ్డ్ ఓటర్ లిస్ట్ అవసరమా కాదా? ఓకే, ఈసారి గట్టిగా చెప్తుండే. అండ్ ఇన్ఫర్మ్ ఓటర్స్ డిక్లరేషన్స్ నింపుతారా నింపరా? నింపుతారా నింపరా? Next blind and infirm voters list రాస్తారా రాయరా? రాస్తారా రాయరా? ఇక అక్కడ రాస్తామంటారు, ఇక్కడ సప్లై చేస్తలేరు. రాస్తారా మేడం? రాయాలి. ఉంటే రాస్తాము, రా లేకపోయినా రాసి నిల్లు అని పెడతాం. నెక్స్ట్ టెండర్డ్ ఓటర్స్ లిస్ట్ ఉంటుందా? రాస్తారా? పోల్ అవుతుందా? అయితే కానియరు. ఒకవేళ ఒకవేళ మన దుర దురదృష్టవశాత్తు అయితే ఏం చేస్తారు? రాస్తారు, ఆ నోట్ చేస్తారు. ఏం చేస్తారు రాసినాక? ఆర్ఓకి ఇన్ఫార్మ్ చేస్తారు. Very good. Next ballot paper account రాస్తారా? అసలు ఏమేమి ఉంటాయి ఇందులో? బ్యాలెట్ పేపర్ అకౌంట్లో ఏమేమి ఉంటాయి చెప్పండి. వెరీ గుడ్ మేడం, మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటే ఒకటి, మీకు ఇష్యూ అయినటువంటి ఇష్యూ అయినటువంటి ఓట్లు ఎన్ని అనేది క్లియర్గా మెన్షన్ చేయాలి. తర్వాత అందులో ఏమేమి రకాలైనటువంటి ఓట్లు మీకు వినియోగించారో ఆ ఓట్లు అని రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ వ్యాలిడ్ ఓట్స్, తర్వాత టెండర్డ్ ఓట్స్, తర్వాత ఛాలెంజ్డ్ ఓట్స్, తర్వాత ఇన్ ఏది డ్యామేజ్డ్ ఓట్స్, స్పాయిల్డ్ ఓట్స్, తర్వాత ఇతరేతర ఏదైనా అనివార్య కారణాల వల్ల ఇన్వాలిడ్ అయిన ఓట్లు, ఇవన్నీ వస్తాయి. అన్నీ వస్తాయి. అవన్నీ దేనికి మ్యాచ్ కావాలి?
ఆ, దానికి మ్యాచ్ కావాలి. చాలామంది ఏం చేస్తారంటే టకాటక రాసి తీసుకున్న వాటికి మ్యాచ్ కావడమో కాకపోవడమో లేకపోతే ఎక్కువగా అంటే మ్యాచ్ అసలే అవుతలేదు కొంతమందికి, అట్లా రాంగ్ ఫిలప్ చేయొద్దు అన్నట్టు, అది జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ కౌంటింగ్ ఫామ్స్, ఇందులో చూడండి ఫామ్ ట్వంటీ సిక్స్ మనకు అవసరమా? ఈ నాలుగు ఫామ్స్ ఎవరికి అవసరం? ఆ, మనం నింపుతాం. ఇవి ఎవరు నింపుతారు? నింపడానికి కనీసం నింపడానికి సహాయం చేస్తారా? ఆ, సహాయం చేస్తారు, మీరే నింపుతారు, మీ చేతనే నింపిస్తాడు ఆర్ఓ సారు. ఆర్ఓ సారుకు మీరు ఖచ్చితంగా సహాయం చేయాల్సిందే. It is a team work. తర్వాత polling station wise final list, final result, final result report, election return, winning declaration form. ఫైనల్గా ఇది this is the final form. Twenty nine ఇవ్వడంతో గెలుపొందినటువంటి అభ్యర్థుల యొక్క డిక్లరేషన్ జరుగుతుంది. వాళ్ళకిచ్చి చక్కగా ఫోటోలు దిగి ఇంత ఛాయ కాఫీ తాగి మనం బస్ ఎక్కి రావాలి.